ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈరోజు రైతు భరోసా పైన వివిధ పథకాలకు సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమైన సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థం.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వ రైతు భరోసా అనేది జనవరి నుంచి మనకు డబ్బులు అనేది జమ చేస్తూ వచ్చింది. అయితే ఈ మధ్యకాలంలో ఆగిపోయింది. అసలు కారణాలు ఏంటి? రెండు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు, ఐదు ఎకరాల ఉన్న రైతులకు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం మూడు ఎకరాల వరకే జమ చేసింది. మిగతా వారికి ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు అయితే ఉంది. చాలా మంది ఇందుకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ డబ్బులు ఎప్పుడు జమ కాయే ఛాన్స్ ఉంది, మొత్తంలో ఏ తేదీ నుండి జమ అవుతుంది, సీలింగ్ విధానాలు ఏంటి, పిఎం కిసాన్ సంబంధించి కొంతమందికి డబ్బులు రాలేదట, అవి రాకపోవడానికి కారణాలు ఏంటి, ఏం చేయాల్సి ఉంటుంది, రైతు భరోసా నిధులు రావాలంటే మనం తప్పనిసరిగా ఏం చేయాల్సి ఉంటుంది, ఇది ఒక పని అయితే కంప్లీట్ అయితే చేయాలట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఆ రైతులకు సంబంధించి అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, గ్రామీణంలో ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయల స్కీము, కొత్త పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. ఒకసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే మార్చి పదమూడు తారీఖు అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే ఆశగా ఎదురు చూస్తున్నారు. గతంలో రైతు భరోసా అనేది పథకం ఇప్పటి వరకు అమలు చేయలేదు. కానీ కొత్త సంవత్సర కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాలను అమలు చేసి మధ్యకాలంలో ఫిబ్రవరిలో కొంత డబ్బులు రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు మార్చి నెల అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే చాలా మంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు, మాకు మూడు ఎకరాల వరకే జమ అయింది, ఆ మూడు ఎకరాల్లో కూడా కొంతమందికి డబ్బులు రాలేదని చెప్తున్నారు. ఈ తరుణంలో కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే వచ్చాయట, వాటిని అయితే తప్పనిసరిగా సార్ట్అవుట్ చేసుకోవాలని చెప్తూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ప్రభుత్వం ఇటీవల కాలంలో ఫిబ్రవరి ఐదు తారీఖున వచ్చేసి మనకు ఒక ఎకరం, ఫిబ్రవరి పది తారీఖున రెండు ఎకరాలు, ఫిబ్రవరి రెండు తారీఖున వచ్చేసి ప్రభుత్వం మూడు ఎకరాల వరకు మొత్తం నాలుగు విడతలు వచ్చేసి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగితే నలభై నాలుగు లక్షల రైతుల ఖాతాల్లోకి వరకు రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తున్నారు. అసలు రైతు భరోసా అటువంటి నిధుల విషయంలో ప్రభుత్వం ఇప్పుడు జమ చేయనుంది, ఎంత మొత్తంలో జమ చేయనుంది అని చాలా మంది అయితే అడుగుతున్నారు. మార్చి పదిహేను పదహారు తారీఖులో ఈ డబ్బులు అనేది మన రైతుల ఖాతాల్లో మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగలేకపోవడం వల్ల పదిహేను వేల రూపాయలకు బదులుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, ఈ సీజన్ సంబంధించి ఆరు వేల రూపాయలు తొలి విడత అయితే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రైతు భరోసా విషయంలో మార్చి ముప్పై ఒకటి కల్లా అందరికీ కంప్లీట్ చేస్తామనే విధంగా చెప్పారు. కానీ తర్వాత వచ్చేసి ప్రభుత్వం ఐదు ఎకరాల వరకే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే వాడి వేడిగా నడుస్తుంది. ఈ గత సంవత్సరంలో రైతు రుణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే చేశారు. ఈ సంవత్సరంలో రైతు భరోసా అనేటువంటి కొత్త పథకాన్ని తీసుకొని రైతుల ఖాతాలో నిధులు అనేది వచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్లు, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు నిధులు అనేది సాగు యోగ్యమైన వారికి ఇచ్చే విధంగా ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారట. తప్పనిసరిగా వీళ్ళైతే ఈ ఒకటైతే చేసుకోవాలట. కొంతమంది ఈ కేవైసీ చేసుకోవడం, కొంతమంది పట్టా పాస్ పుస్తక నెంబర్, ఆధార్ కార్డు, ఇక ఇలాంటి డీటెయిల్స్ అనేది మ్యాచ్ కాకపోవడం, కొన్ని పొరపాట్లు అయితే జరిగాయట. దాంతో పాటు ఇరవై నెంబర్ల వారిగా బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళాయట. వాటిని బ్లాక్ లిస్ట్ నుంచి తీసిన తర్వాతనే డబ్బులు అనేది జమ అవుతాయని. ఇక కొత్త వారి పరిస్థితి ఏంది, అసలు చాలా మంది ఎదురు చూస్తున్నారు. జనవరి పాస్ పుస్తకాలు పొందిన వారు తప్పనిసరిగా మార్చి నుంచి డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పారు కదా. ప్రస్తుతానికి నిధులు అనేది ప్రభుత్వం రెండో వారంలో కంప్లీట్ చేయాలని ప్రభుత్వం ముందుకు వస్తున్నట్లు. ఇందుకు సంబంధించి ఆర్బీఐ దగ్గర వచ్చేసి మూడు వేల కోట్ల రూపాయలు అయితే అప్పు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా వివిధ సంక్షేమ పథకాలు ఆగకూడదని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లు మా ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో చాలా మంది దాదాపు డెబ్బై రెండు వేల మంది ఇళ్ల పట్టాలు అయితే అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది కేటాయించడం జరుగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. ఈ దశలో కొన్ని కీలక సూచనలు అయితే చేశారు. అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అది ఎలా అంటే ఎవరైనా కనుక అనర్హులకు ఇండ్ల జాగా కావచ్చు, అసలు కట్టుకోవడానికి ప్లేసు లేకపోయినా కొంతమంది స్కీములు తీసుకోవడం, దాంతోపాటు ఏదైనా స్టేజ్లో వారికి అనర్హులు తేలినా కూడా నిర్దాక్ష్యంగా వారు ఆ స్టేజ్లో నుంచి వాళ్ళకు అడ్ చేస్తారనమాట, తొలగిస్తారు. అధికారాలు అయితే ఇవ్వడం జరిగింది కలెక్టర్లకు పవర్స్. వారం రోజుల్లోనే ఇక రైతులకు సంబంధించి ఇప్పటికే నిధులు జమ అవుతున్న వైనంలో ఇందిరమ్మ ఇండ్ల కూడా స్కీమ్ అనేది ప్రారంభించాలని, ఇక ఉగాది కానుకగా కొత్త రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం స్కీమ్ అనేది ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి వివరాలు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎప్పుడు జమ చేస్తారు ఏంటంటే హోలీ పండుగ వరకు జమ చేసే ఛాన్స్ ఉంది. అంటే రేపు మనకు గతంలో మహాశివరాత్రి పండుగ రోజు తప్పనిసరిగా గతంలో జనవరి ఇరవై ఏడు తారీఖున రిలీజ్ చేసిన అమౌంట్ తర్వాత పండుగకైతే రిలీజ్ చేశారు. ఇప్పుడు హోలీ పండుగ కాబట్టి రేపు ఆరు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు అయితే ఎవరికి జమ అయిందో మిగతా జిల్లాల్లో డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందట. అందులో కూడా మెసలు అయితే వస్తాయి. అదేవిధంగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. కొంతమంది టెక్నికల్ ఇష్యూలు ఉన్నవారు ఏ వన్ లేదంటే బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా సంప్రదించి వాటిని సార్ట్అవుట్ చేసుకుంటే డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రైతు భరోసా సంబంధించి అసెంబ్లీలో వాడి వేడి చర్చల మధ్య అసెంబ్లీ బడ్జెట్ పది రోజులు అయితే ఉంది. ఆలోపే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు సంబంధించి వ్యూహ రచన కూడా చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి కొన్ని నిధులను సర్దుబాటు చేసి వేరే వాటి పథకాలు అయితే ఆఫ్ చేసి రైతులు భరోసా నిధులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం ముందుకు వస్తున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.